మేమెంతో మాకంతా అంటూ ఎన్నో ఏళ్లుగా బీసీలు చాలా పోరాటాలు చేస్తూ వస్తున్నారు. కానీ అది సఫలం కావటం లేదు. కానీ ఇప్పుడు హైకోర్టు ఒక ఆదేశం ఇచ్చింది, 3 నెలల్లో కులగణన చేయండి అని. తెలంగాణకు సంబంధించి దేశవ్యాప్తంగా కూడా కులగణన చేయాలి అనే డిమాండ్లు వస్తున్న నేపథ్యంలో justice eswaraiah గారు మనతో పాటుకున్నారు. నమస్తే అండి.
నమస్తే.
ఈ కులగణన మీద మీ అభిప్రాయం?
ఇప్పుడు హైకోర్టు కులగణన చేయమని ఆదేశాలు ఇవ్వలేదు. అది సరైన రీతిలో మన వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. ఏదైతే లోకల్ బాడీస్ ఎలక్షన్స్ ఉన్నాయో, మా పంచాయతీ ఎలక్షన్స్ కానీ మున్సిపల్ ఎలక్షన్స్ కానీ, ఆ యొక్క బీసీల సంఖ్య ఎంత, బీసీలు అంటే సోషల్లీ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్, అంటే other backward classes, other backward classes జనాభా ఎంత, అది మీరు ఫస్ట్ నిర్ణయించి ఒక ట్రిపుల్ టెస్ట్ కింద బీసీల జనాభా ఎంత ఉంది, ఆ జనాభా వాళ్ళు రాజకీయంగా కూడా వెనుకబడి ఉన్నారా, ఓబీసీలు ఉన్నట్లయితే ఎస్సీ ఎస్టీ ఓబీసీలు కలిపి 50%కు మించకూడదు. కాబట్టి సో 50%లో 22.5 ఓబీ వాళ్ళకి వెళ్తే, 25% వాళ్ళకి వెళ్తే ఇంక ఇప్పుడు 23% వస్తున్నది ఓబీసీలకు. సో 23% అంటే 50% దాటకూడదు అంటే మీరు ఖచ్చితంగా ఓబీసీల యొక్క మీ యొక్క సంఖ్య తేలవాల్సిందే. అది తెలిసినాకనే రిజర్వేషన్స్ పెట్టాలి. లేకపోతే రిజర్వేషన్స్ మీకు 1% కూడా రిజర్వేషన్స్ పెట్టుకోవడానికి వీలు లేదు. ఆ 23% ఇవ్వడానికైనా 25% ఇవ్వడానికైనా ఇప్పుడు బీసీల లెక్క తీస్తేనే వాళ్ళకి రిజర్వేషన్స్ ఉంటాయి. లేకపోతే మాత్రం without reservations local bodies elections జరుగుతాయి. కాబట్టి అప్పుడు 2019లోనే నేను జాజుల శ్రీనివాస రిట్ రాసి మన వాళ్ళే వేసినారు అది. సో మన దాని మీదనే వేరే వాళ్ళు వేసినారు, నిన్న ఆర్డర్ ఇచ్చినారు. అది బీసీల మనకు జనసంఖ్య ఎంతనో మీరు తేల్చండి 3 నెలల లోపలనే ఆర్డర్ ఇచ్చినారు. కానీ కులగణన కాదు. కులగణన అనేది మనకు సెన్సెస్ యాక్ట్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేస్తుంది. కులగణన వేరు, కులగణన కాదు, సెన్సెస్ వేరు, జనాభా సెన్సెస్ వేరు, కులగణన వేరు. కులగణన ఫస్ట్ టైము మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత 2011లో సోషియో ఎకనామిక్ ఆ సెన్సెస్ జరిగింది. కానీ ఏ రాష్ట్రంలో జరగలేదు. ఫస్ట్ టైం బీహార్ రాష్ట్రంలోనే మన జరిగింది కులగణన. దాని మీద బీసీ రిజర్వేషన్స్ పెంచినారు. దానికి కోర్టులో ఉంది ఇప్పుడు అది.
అంటే ఈ హైకోర్టు ఆదేశాల మేరకు చేసేటటువంటి బీసీ గణనతో మనకు లాభం జరుగుతుందా లేదా?
బీసీ గణనతోని ఓన్లీ 50%ల ఎస్సీ ఎస్టీ రెండు కలిపినాక మిగతాది ఎంత ఉందో అంతవరకే బీసీలకు వస్తుంది. కానీ 42% కాంగ్రెస్ ప్రామిస్ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ నుంచో 42% మాత్రం రాదు.
కొన్ని రాష్ట్రాల్లో, తమిళనాడు రాష్ట్రంలో 50% కంటే మించి కూడా రిజర్వేషన్లు ఇస్తున్న రాష్ట్రాలు ఉన్నాయి కదా.
తమిళనాడు రాష్ట్రంలో 69% రిజర్వేషన్స్ ఇస్తున్నారు, 50% బీసీలకు ఇస్తున్నారు, 18% ఎస్సీలకు ఇస్తున్నారు, 1% ఎస్టీలకు ఇస్తున్నారు. అది వాళ్ళు తమిళనాడు గవర్నమెంట్ అప్పుడు ఏదైతే మనకు వాళ్ళకు అంటే రిలీజియస్ బేస్డ్గా రిజర్వేషన్స్ ఉంటుంది స్వాతంత్రం రాకముందు. అది ఆ కేసు స్వాతంత్రం వచ్చిన తర్వాత కొట్టేసినారు కాబట్టి ఒక పెద్ద ఉద్యమం జరిగి వాళ్ళు ఒక రిజర్వేషన్స్ యాక్ట్ తెచ్చుకున్నారు. వాళ్ళు తెచ్చుకొని దాన్ని కేంద్ర ప్రభుత్వం వాళ్ళతోని మంచిగా ఉంది కాబట్టి అప్పుడు సెంట్రల్ క్యాబినెట్ కూడా అప్రూవ్ చేసి సెంట్రల్ లోక్సభలో రాజ్యసభలో అది ఆమోదిస్తే షెడ్యూల్ 9లో పెట్టినారు. షెడ్యూల్ 9లో పెట్టినారు. ఏది Indra Sawhney versus Union of India 1992లో ఏదైతే జడ్జిమెంట్ వచ్చిందో అంతకంటే ముందే 69% రిజర్వేషన్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి కోర్టుని దానికి ఏం టచ్ చేయకుండా అవి అట్లనే జరుగుతూ ఉన్నాయి. 9th షెడ్యూల్లో ఉన్నది కాబట్టి 9th షెడ్యూల్లో ఏ రాష్ట్రం యొక్క స్టేట్ రిజర్వేషన్స్ 9th షెడ్యూల్లో చేర్చబడలేదు ఎక్సెప్ట్ తమిళనాడు. కాబట్టి వాళ్ళకి 69% ఇప్పటి వరకు అమలు అవుతూ ఉన్నాయి. ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రం కులగణన చేసి అది మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపిస్తే వాళ్ళు 9th షెడ్యూల్లో పెడితే అది వేరు. ఇప్పుడు 9th schedule కూడా అక్కర్లేదు. నా ప్రకారం ఏంటంటే నిజంగా బీసీలకు రిజర్వేషన్స్ పెంచాలంటే ఇప్పుడు మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 243D6 అంటే reservations in the local bodies, 243T6 reservations in the municipalities. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రాతిపదిక మీదుగా ప్రపోర్షనేట్గా వాళ్ళకి రిజర్వేషన్స్ ఉన్నాయి లోకల్ బాడీస్లో. బీసీలకు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు చట్టం చేసుకుంది కాబట్టి ఏపీ పంచాయతీరాజ్ యాక్ట్ 1994 చేసినారు. కానీ అందులో మీ రాష్ట్ర ప్రభుత్వం చేసింది అది 50% రిజర్వేషన్స్ క్యాప్ పెట్టింది కాబట్టి సుప్రీంకోర్టు. సో 50% దాటాలంటే రాజ్యాంగ సవరణనే జరగాలి. రాజ్యాంగ సవరణ జరిగితే అప్పుడు మనకు మనం 40%, 42% కానీ 50% కానీ రావచ్చు. అప్పుడు
కానీ ఇప్పుడు ఏదైతే సంతోషపడుతున్నారు ఈ కోర్టు ఆదేశాలు రావడంతో,
అదేం జరగదు, 50% దాటదు. ఏం ఆర్డినెన్స్ తెచ్చినా చెల్లది, ఏం తెచ్చినా చెల్లది. మళ్ళీ రాజ్యాంగ సవరణ అవుతాయి తప్ప రాజ్యాంగ సవరణ జరగాలంటే ఫస్ట్ బీసీ జనగణన స్టేట్ లెవెల్లో జరగాల, మొత్తం దేశం లెవెల్లో జరగాల. దేశం లెవెల్లో జరిగి ఏ రాష్ట్రంలో ఎంత బీసీలు ఉన్నారో ఆ ప్రపోర్షనేట్ ఎస్సీ ఎస్టీలాగా వీళ్ళకు కూడా ఇవ్వాలని రాజ్యాంగాన్ని సవరిస్తే, ఆ యొక్క ఆర్టికల్ 243D6 T6 సవరిస్తే అప్పుడు రిజర్వేషన్స్ ఇప్పుడు ఉన్నదానికంటే ఎక్కువ 50% దాటడానికి ఆస్కారం ఉంటుంది.
42% ఇస్తాను కాంగ్రెస్ ఒక మేనిఫెస్టో పెట్టుకుని హామీ ఇచ్చింది కదా, దాన్ని ఎట్లా చూడాలి?
అది 42% చట్ట ప్రకారం జరగదు. కానీ ఇప్పుడు ఒకటి గ్రామ పంచాయతీలో ఈ పార్టీ పరంగా జరిగాయి.
గ్రామ పంచాయతీ. పార్టీ పరంగా జరిగే వాటికి మాత్రము ప్రతి రాజకీయ పార్టీ మేము 42% వాళ్ళకు మనకు టికెట్స్ ఇచ్చి గెలిపించుకుంటామని ఆ రకంగా చేయొచ్చును. లేదనంటే బీసీలందరూ ఒకటయ్యి వీళ్ళే పంచుకొని ఏ జనాభా ఎవరి కులం ఎంత ఉందో అని అది పంచుకొని వాళ్ళే 100కు ఎస్సీ ఎస్టీకి ఇప్పుడు వాళ్ళకి 23% ఉంది, ఎస్సీ ఎస్టీలకు 23% ఉంది, ఇంకా వాళ్ళకు 20% ఇవ్వండి. 20% ఇస్తే వాళ్ళకి 43, 45% వాళ్ళకి ఇచ్చి బీసీలు 55% తీసుకోండి. ప్రతి రెడ్డిని, ప్రతి కమ్మని, ప్రతి వెలమని, ప్రతి బ్రాహ్మణ్ని ఓడగొట్టండి. మీ చేతిలో ఉంది కదా, మీరు 90, 85% ఉన్నారు. మీరు వాడెందుకు అడగాల? మీరు తమిళనాడు రాష్ట్రంలో రిజర్వేషన్స్ లేవు, లోకల్ బాడీస్ రిజర్వేషన్స్ లేవు. వాళ్ళు పంచాయతీరాజ్ యాక్ట్ అమెండ్ చేయలేదు, వాళ్ళు రిజర్వేషన్స్ మాకు వద్దన్నారు, మాకెందుకు వాళ్ళు రిజర్వేషన్స్ కావాలని అన్నారు. అటువంటి చైతన్యం వస్తే వీళ్ళు మొత్తం హస్తగతం చేసుకోవచ్చు.
రైట్. అంటే మీరు చెప్పేది రిజర్వేషన్ కావాల్సింది వాళ్ళకి, మనకు కాదు అంటారు.
మనకు కాదు, వీళ్ళకి ఐకమత్యం ఉండి యూనిటీ ఉండి వీళ్ళు సర్దుబాటు చేసుకుంటే ప్రతి గ్రామ పంచాయతీ వీళ్ళు గెలుస్తారు.
అంత చైతన్యం ఉందంటారా?
అంత చైతన్యం తీసుకురావాలి, ఉద్యమం ఆ రకంగా జరగాలి. ఆ రకమైన అడ్జస్ట్మెంటు, ఆ రకమైన అవగాహన, ఆ రకమైన దిశలో ప్రయాణించినప్పుడే మనకు ఆ యొక్క నిజంగా మనకు రాజ్యాధికారం రావడానికి ఆస్కారం ఉంటుంది.
కానీ ఇంత ఎప్పుడు అడుక్కునే స్థాయిలోనే ఉంటున్నాం.
అడుక్కునే స్థాయిలో ఉంటున్నాం కాబట్టి ఇటువంటి యొక్క ఇప్పుడు రచనలు కానీ, లేకపోతే మన క్లాసెస్ కానీ, లేకపోతే మనకు ఒక చైతన్యం కానీ, ఒక ఉద్యమము ఈ రకమైన దాని మీద నిర్మాణం చేయాలా. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మనకు ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని మండల్స్ మనం ఫస్ట్ ఇన్ అడ్వాన్స్ వీళ్ళందరూ బీసీ నాయకులందరూ కలిసి ఒక మండలికి వెళ్ళి మండల్లో ఎన్ని పంచాయతీ బోర్డు మెంబర్షిప్ ఉన్నాయి, ఎన్ని సర్పంచులు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయని ఒక్కటి ఎగ్జాంపుల్ ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని అన్ని కులాలని సమావేశపరిచి వాళ్ళందరికీ సంతృప్తిపరిచి మీకు ఒక రొటేషన్ పద్ధతిలో వెళ్దాము కాబట్టి ఎక్కువ జనసంఖ్య ఉన్న కులాలకు ఎక్కువ మనకు ఇవ్వండి, సర్పంచ్ ఇవ్వండి, తక్కువ కులాల వాళ్ళకు ఉన్నది ఇవ్వండి. ఈ రకమైన అడ్జస్ట్మెంట్ చేయగలిగితే మాత్రం అది మన చేతిలో పని, మనం చేసుకోవచ్చున్నది.
ఇప్పుడు బీసీ గణన జరగబోతుంది, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ సీట్లు రాబోతున్నాయి అనుకుంటున్న బీసీలకు మీరు చెప్పేదేంటి?
బీసీలకు బీసీ గణన జరిగిన 42% ఇది ఒక కళ మాత్రమే, ఇది కళ, ఇది జరిగేది కాదు. ఇది చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా కాదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ని దాన్ని తిరగదోసుకుంటూ రాజ్యాంగ సవరణ జరిగితే తప్ప బీసీ జనగణన జరిగినా కూడా మనకు ఫర్ ఎగ్జాంపుల్ బీహార్లో బీసీ జనగణన జరిగింది, 63% బీసీలు ఉన్నారు. 63% బీసీలు ఉంటే వాళ్ళకి ఏం చేసినారు? ఓన్లీ మనకి బీసీలకు 63% బీసీలు ఉన్నారు. 63% బీసీలు ఉంటే ఇప్పుడు 36కి వెళ్ళి 45% చేసినారు అంతే బీసీలకు రిజర్వేషన్స్.
ఆ 45% కూడా కొట్టేసింది హైకోర్టు. ఎందుకంటే 45 ప్లస్ ఎస్సీ ఎస్టీలో వచ్చేవరకల్లా 63 అవుతుంది, 50కి దాటుతుంది, 13% ఎక్కువ ఉందని కొట్టేసినారు అది. సో అట్లా కొట్టివేయబడకూడదు అని అంటే రాజ్యాంగ సవరణ జరగాలి.
ఇంకా కావాల్సిందంతా రాజకీయ నాయకుల చేతిలో ఉంది, వాళ్ళు కేటాయిస్తే ఇవ్వచ్చు పార్టీల ప్రకారం.
పార్టీల ప్రకారం ఇచ్చుకోవచ్చు, అది అంతే.
చివరిగా బీసీలందరి ఐక్యత కోసం మీరేం చెప్తారు?
బీసీల ఐక్యత గురించి నేను ఏదైతే అంటున్నాను కదా, బీసీల ఐక్యతని వాళ్ళు విభజించి పాలిస్తున్నారు కాబట్టి ఇప్పుడు మనము కలిసి ఉండాలా, మనకు నిజంగా మనకు వచ్చే హక్కు మనకు రావాలా, ప్రాతినిధ్యం మనకు రావాలంటే మన కులాలు కూడా అభివృద్ధి చెందాలంటే అసలు ఇది ఎవరిదో మనం దోసుకోవట్లేదు, దాచుకోవట్లేదు, వారిని సపరేట్ చేయట్లేదు, వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయట్లేదు. వాళ్ళు తరతరాలుగా మనల్ని దోసుకున్నారు. కాబట్టి మనం దోసుకోకుండా ఉండడానికి మనం చేయగలిగింది ఏంది అని అంటే మనం ఎంతో మన వాటా మనకంత అనేది వాళ్ళ ప్రతి ఒక్క వ్యక్తికి చైతన్యపరచాలి, అవగాహన పరచాలి. వాడిని చైతన్యపరిచినప్పుడు, అవగాహన పరిచినప్పుడు నిజమే కొంత కొంత సర్దుకుందాం మనము. మన కొన్ని అభివృద్ధి చెందిన కులాలు ఉన్నా కూడా వాళ్ళకి జనాభా సంఖ్య ప్రకారం వాళ్ళకి వాళ్ళ అభివృద్ధి చెందిన బ్యాక్వర్డ్ క్లాసెస్ కూడా వాళ్ళకి పెద్ద మనసు చేసుకొని, సో వీళ్ళకు నిజంగా వాళ్ళకు అగ్ర కులాలతో కలవకుండా the most backward క్లాసెస్తో కలిసి, ఎంబీస్తో కలిసి వాళ్ళ వాటా వాళ్ళకి ఇచ్చినట్లయితే ఇటువంటి సర్దుబాటు ఖచ్చితంగా జరుగుతుంది. మన యొక్క గ్రామ పంచాయతీలను మనం వశం చేసుకోవచ్చును అనే యొక్క నా యొక్క సంపూర్ణమైన విశ్వాసం అది.
Thank you so much అండి సమయం కేటాయించినందుకు. హైకోర్టు ఆదేశాలతో సంబరపడవద్దు అని చాలా స్పష్టంగా justice eswaraiah గారు చెప్తున్నారు. కావాల్సిందల్లా చైతన్యమే, మనం అడుక్కునే స్థాయిలో కాదు. రిజర్వేషన్ కావాల్సింది తక్కువ జనాభా ఉన్న వాళ్ళకి, ఎక్కువ జనాభా ఉన్న వారు ఖచ్చితంగా చైతన్యవంతంగా ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుందని చెప్తున్నారు. కెమెరామెన్ భరత్తో చైతన్య, swecha tv.